ఆదోనిలో పత్తి కొనుగోలు కుంభకోణంపై Aluru market yard chairman Venkatesh Aluru R&B guest house ప్రాంగణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మీడియాతో మాట్లాడుతూ సీసీఐ అధికారి లిల్లీ రాయపాటిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం రైతులు నష్టపోకూడదన్న ఉద్దేశంతో సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు చేస్తుందని, అయితే పత్తి మిల్లాల దళాలతో కుమ్మక్కై పత్తి నాసి రకంగా ఉందని బాధ తీయాలనో వివిధ కారణాలు చెబుతూ రైతులను మోసం చేసి కొనుగోలు చేశారని, పత్తి మిల్లులో దింపకుండానే మాయాజలం చేసి దాదాపు 15 కోట్ల పైగా స్వాహా చేశారని మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు నా దృష్టికి తీసుకురాగా సీసీఐ అధికారికి ఫోన్ చేయగా లిఫ్ట్ చేయడం లేదని టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతికి దృష్టికి తీసుకెళ్లి ఆమె ద్వారా కూడా ఫోన్ చేయించారని, అయినా కూడా ఆయన స్పందించకపోవడంపై పలు అనుమానాలు వస్తున్నాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్పందించి వీరిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పత్రికా విలేకరులకి అందరికి కూడా ఈరోజు అందరికి నమస్కారాలు. ఈరోజు రిల్లి పటేలి రాయపాటి అనే వ్యక్తి మరి ఈరోజు ఆదోని సీసీ పెట్టడం జరిగింది. దాంట్లో 10 గోడములు తీసుకొని రైతులకి 10 గోడములు తీసుకొని కూడా అందరూ కూడా మరి రైతులు ఇక్కడ ఆలూరు నియోజకవర్గం నుంచి మరి ఎంతోమంది రైతులు వస్తున్నారు. ఈరోజు నేను ఆలూరు నియోజకవర్గం మరి మార్కెట్ యార్డ్ చైర్మన్, నా పేరు టి వెంకటేశ్వర్లు. ఈరోజు ఆయన ఎంత అవినీతి చేసినాడంటే మరి రిల్లి పటేల్ అనే వ్యక్తి, రిల్లి రాయపాటి అనే వ్యక్తి ఈరోజు ఎంత రైతుల్ని మోసం చేసినాడు. ఆ మోసాన్ని ఈరోజు మరి ఎందుకు ఆయన కప్పుకుంటున్నాడో అర్థం కావడం లేదు. ఈరోజు నేను మాట్లాడేది రైతుల విషయంలోనే. ఆయన ఎందుకోసము సీసీ అనేది గవర్నమెంట్ ఎంత ప్రత్యేకంగా పెడితే రైతులకి ఆయన ప్రత్యేకంగా దాన్ని మోసం చేయాల్సిన అవసరం ఆయనకు వచ్చింది. ఎట్లొచ్చిందంటే 6, 8 గోడములు తీసుకొని 8 గోడముల్లో అందరూ కూడా కుమ్మక్కై ఈరోజు రైతులని 150 టన్నులు మోసం చేసడం జరిగింది. దాంట్లో ఎట్లంటే దాంట్లో ఇది క్వాలిటీ లేదు, దాని తర్వాత నాణ్యమైన క్వాలిటీ లేదు, దాని తర్వాత బాజు తీసేసి ఈరోజు ఆయన ఎంతో మోసం చేయడం జరిగింది. దీని విషయంలో కూడా మరి పేపర్లో అన్ని పేపర్లో రావడం జరిగింది. మరి దీనికి ఆయన కూడా దాన్ని ఖండియడం లేదు. మరి మోసం చేసిన దానికే ఈరోజు ఆయన మరి ఆ పేపర్కి కూడా సమాధానం చెప్పడం లేదు. అందుకే దయచేసి ఆయన ఎక్కడుంటే కూడా మరి మేము మాత్రము రైతుల విషయంలో నాకు ఆలూరు మార్కెట్ కాడికి వచ్చి అందరూ రైతులు కూడా ఆలూరు నియోజకవర్గం రైతులందరూ కూడా వచ్చి కలిసి, అన్న మాకు ఇట్లా మోసం జరిగిందన్న, ఫలానా వ్యక్తి మోసం చేసినాడు, రిల్లి నాయుడు అనే వ్యక్తి మోసం చేసినాడు, మరి సీసీ కూడా సరిగ్గా నడపడం లేదు, సీసీ కూడా మాకు చాలా మందికి మోసం చేయడం జరిగింది. మరి ఆడంతా కూడా దళారీ వ్యవస్థ నడుపుకొని ఈరోజు ఆయన కోర్టుతో అవినీతి చేయడం జరిగింది. రైతులకి పక్కా మోసం చేయడం కూడా జరిగింది. ఆ రైతుల పైన నువ్వు పట్టించుకోలేకపోతే మీ మధ్య మాత్రం ఆయన ఇంటికి పోయి కూడా మేము ధర్నా చేసి కాసి మేము మాత్రం మాకు ఆయన ఎంతైతే మోసం చేసినాడో దానిపైన కూడా మొత్తం అందరికీ డబాలు మేము కట్టేయాలని కూడా మా రైతులు నా పైన నా దగ్గరికి వచ్చి డిమాండ్ చేసినారు. అందుకే ఈరోజు ప్రెస్ మీటింగ్ ఆలూరు విలేకరులకు కూడా పిలుచుకొని 10 కోట్లు కూడా ఆయన మోసం చేయడం జరిగింది. 10 కోట్లు అనేది ఒకటి. దాని తర్వాత రైతులందరూ కూడా నాకు ప్రత్యేకంగా తెలపడము, ప్రత్యేకంగా నాకు ఒక అర్జీ రూపకంగా ఇవ్వడం ఏమిటంటే 1500 కోట్లు ఈరోజు మోసం చేయడం జరిగింది. ఎందుకంటే రైతులు తెలుగుదేశం గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రత్యేకంగా రైతులను గుర్తించి రైతుల మీద ఎంతో విశ్వాసం ఉండి ఈరోజు సీసీ పెడితే సీసీ నువ్వు మోసం చేయాలని కాదు, సీసీ మోసం చేయాలనే దానిపైన కాదు, కానీ రైతులకి మద్దతు ధర ఇచ్చి ఈ రేటు ప్రకారంగా కొనని చెప్తే ఈరోజు నువ్వు ఇంత మోసం చేస్తాడని ఎప్పుడు కూడా మరి భవిష్యత్తులో అనుకోలేదు. మరి ఈరోజు నువ్వు మోసం చేసినావు కాబట్టి ఈరోజు రైతులకి సమాధానం చెప్పాలా. రైతులకు నువ్వు మోసం చేసింది సీసీఐ ఈరోజు మోసం చేయడం జరిగింది. మరి ఈరోజు దానిపైన కూడా మేమందరూ కూడా విచారణ చేస్తాం. దానిపైన కూడా కలెక్టర్ గారికి కూడా తెలుపుతా, కలెక్టర్ కూడా ఒక కలెక్టర్ కలిసి అర్జీ రూపకంగా కూడా తెలుపుకుంటాం. దీనిపైన కలెక్టర్ కూడా వెనకనే స్పందించి వెనకనే మా రైతులకి ఎంతైతే నష్టం జరిగిందో 1500 కోట్లు నష్టం జరిగింది కాబట్టి 1500 కోట్లు తిరిగి కట్టేయాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. డిమాండే కాదు, ఇంకోటి కూడా చెప్తుండా, ఆయన ఎక్కడైతే 10 గోడములు ఉన్నాయో దానిపైన కూడా సీల్ చేయాలా. ఆయన కూడా ఎక్కడుంటే కూడా మరి కేసు పెట్టి ఆయనకు రిమాండ్ పంపించడం కూడా జరపాలని కూడా నేను కలెక్టర్ గారిని కోరుకుంటుండా. అందుకే ఇదిగిన 10-15 రోజుల్లో మాకు ఏదైనా సమాధానం రాకుండా రైతుల విషయంలో ఏదన్నా సమాధానం కూడా చెప్పుకోలేకపోతే గినా మరి మేము కూడా ఆయన ఇంటిని వచ్చి కాసి ఖచ్చితంగా మూసేయడం జరుగుతుందని కూడా సభాముఖంగా చెప్తుండా. మూసేయడమే కాదు, ఇది పరిష్కారం అయ్యే వరకు కూడా వదిలే క్వశ్చనే లేదని కూడా నేను మార్కెట్ యార్డ్ చైర్మన్గా చెప్తున్నా. ఎందుకంటే నా విషయం అది, నా రైతుల విషయము, నా మార్కెట్ విషయంలో ఈరోజు నాకు మోసం జరిగిందంటే నా నియోజకవర్గంలో నేను సహించే క్వశ్చనే లేదు. మా ఇన్ఛార్జ్ కూడా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడంలే, నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడంలే, మా శివప్రసాద్ అన్న ఫోన్ చేస్తే ఎత్తడం లేదు. మరి ఎవరికి నువ్వు ఫోన్ ఎత్తావు అంటే నువ్వు మోసం చేసిన దానికే ఈరోజు నువ్వు సకాలంగా ఎవరు ఫోన్లు ఎత్తడం లేదు. మరి ఈ ఫోన్లు ఎత్తడం క్వశ్చన్లోనే ఆ సమాధానం ఎందుకు ఫోన్ చేసినావు? అయ్యా రైతులకి ఇట్లా మోసం జరిగింది కదా, దానిపైన నువ్వు చక్కదిద్దుకో అని చెప్దామంటే నువ్వు ఫోన్లు ఎత్తడం లేదు. అందుకే ఈరోజు ప్రెస్ మీటింగ్లు అందరికి కూడా, పేపర్ విలేకరులు అందరికి కూడా ఈరోజు నేను సమాధానం చెప్తుండా. నేను ఖచ్చితంగా కూడా అది మా రైతులకి తిరిగి ఆ నష్టపరిహారం కట్టే వరకు కూడా వదిలే క్వశ్చనే లేదు. ఆయన కూడా ఎక్కడున్నా కూడా ఎతికి మరి కేసు పెట్టి రిమాండ్కి పంపించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా.